ఇంత చదువు చదువుకొని ఏంట్రా నాయన నా జీవితం ఇలా అయిందని అనిపిస్తుంది ఒక్కోసారి. 10thలో కష్టపడి 85% తెచ్చుకొని, ఆ తర్వాత ఇంటర్లో బెస్ట్ కాలేజ్ ఏంటా అని సెర్చ్ చేసి నారాయణ కాలేజ్లో జాయిన్ అయ్యి, ఎర్లీ మార్నింగ్ 4 గంటలకు లేచి ఆ వార్డెన్ పెట్టే టార్చర్ భరిస్తూ మళ్ళీ నైట్ పడుకునే వరకు 10 వరకు చదువుతూ చదువుతూ చదువుతూనే ఉండాలి. ఆ 2 ఇయర్స్ కష్టపడి మళ్ళీ 85% తెచ్చుకొని, సమ్మర్ హాలిడేస్లో కూడా ఖాళీగా లేకుండా ఎంసెట్ కోచింగ్ తీసుకొని, కొడితే గట్టిగా కొట్టాలరా తగ్గేదే లేదని చెప్పేసి చదివి చదివి ఏదో ర్యాంక్ కోసం పోరాడి ఇంకో ర్యాంక్ తీసుకొని బీ ఫార్మసీలో జాయిన్ అయ్యి, దాంట్లో కూడా 4 సంవత్సరాలు కష్టపడి చదివి చదివి ఫ్రెండ్స్ అందరం కలిసి ఒకే హాస్టల్లో ఉంటే నేను చదువుకునే చూసి వాళ్ళు కూడా చదివి నాకెక్కడ కాంపిటీషన్ అవుతారో అని చెప్పేసి పక్క రూమ్లోకి వెళ్ళి లైట్లు వేసుకొని చదివిన రోజులు ఎన్నో. మళ్ళీ చదివి చదివి బీ ఫార్మసీ కూడా డిస్టింక్షన్లో పాస్. నాకు ఇంకా సాటిస్ఫాక్షన్ లేక 1 ఇయర్లో గ్రూప్ 4 కోచింగ్ తీసుకొని తీసుకొని దాన్ని చదివి చదివి ఇంకా నెక్స్ట్ ఇయర్లో మళ్ళీ పీజీ సెట్లో ర్యాంకు కొట్టి ఎం ఫార్మసీ చేసి ఏమిరా గోవర్ధన, ఏమి సాధించావురా నువ్వు జీవితంలో? అలా ఉంది నా పరిస్థితి. ఇంట్లో అంట్లు తోముకోవడం, పిల్లల ముడ్లు కడగడం, నేను ఇంత చేసి జీవితంలో పరుగో పరుగో అని పరిగెట్టింది దీనికోసమేనా బాబోయ్.